కేశినేని నాని తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే తెలుగుదేశం పార్టీతో సంసారం చేస్తూ వైసీపీతో అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి రాజకీయ వ్యభిచారి ఎవరయ్యా అంటే కేశినేని నాని. మీరు చూడండి, తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ కూడా ఏ ఇన్ఛార్జితో కానీ ఏ నాయకుడితో కూడా మమేకంగా మాట్లాడినటువంటి కేశినేని నాని వైసీపీ వాళ్ళతో చాలా దగ్గరగా క్లోజ్ అవుతున్నాడు. అంటే ఇది ఇప్పటిదే కాదు, గత 3-4 ఏళ్ళుగా అతను తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి ఏ అయితే కార్యక్రమాలు ఉంటాయో దానికి ఎంపీ కూడా చీఫ్ గెస్ట్గా వెళ్తాడు కాబట్టి చంద్రబాబు గారి దగ్గర మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా విజయసాయిరెడ్డికి, అయోధ్య రామిరెడ్డికి చేరదీసినటువంటి వ్యక్తి కేశినేని నాని. కేశినేని నాని ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వ్యతిరేకి. ఎందుకు చెప్తున్నానండి ఈ మాట? 2011 నుంచి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నేను ఆ రోజు అమ్మవారి గుడి దగ్గర దాదాపు హైదరాబాద్ నుంచి 3 గంటల్లో అమ్మవారి గుడి దగ్గరికి వస్తే అమ్మవారి దగ్గర నుంచి ఈ రథం సెంటర్ దాటాలంటే దాదాపు గంట గంటన్నర పట్టేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగా నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది పశ్చిమ నియోజకవర్గానికి. పశ్చిమ నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఎన్నికల ప్రచారం అప్పుడు వచ్చాడు తప్ప నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే ఎన్నికల సమయం కాకుండా 3 బహిరంగ సభలకు వచ్చాడు. వచ్చి దుర్గగుడి ఫ్లైఓవర్ గురించి ఆ రోజు చాలా గట్టిగా మాట్లాడి, దుర్గగుడి ఫ్లైఓవర్ గారి మీరు ఇస్తారా లేదంటే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఏమంటారా అన్నాడు. అప్పటి వరకు ఈ కేశినేని నాని అనేవాడు అసలు రాజకీయాల్లో లేడు. ఆ రోజు ముఖ్యంగా అక్కడ ఉన్న సోదరులందరూ కూడా చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా భవానీపురం వాళ్ళు అయితే అర్ధరాత్రి పిలిచిన వచ్చేవాళ్ళు. దానికి దాదాపు 3 సంవత్సరాలు కాలంలో ఒక 150 ధర్నాలు కానీ, రాస్తారోకోలు కానీ, పబ్లిక్ దగ్గర నుంచి ఓటింగ్లు కానీ, మహాధర్నాలు కానీ, అలాంటి కార్యక్రమాలు దాదాపు ఒక 150 కార్యక్రమాలు చేసాం. మీరు చూడండి, ఫ్లైఓవర్ ఉద్యమంలో కేశినేని నాని అనేవాడే ఎక్కడ పాల్గొనలా.